సహాబీ వ్యాధిగ్రస్తుడయ్యారని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు పరామర్శించడానికి వెళ్లారు. ఆ సహాబీ ఆ వ్యాధి వలన బక్క చిక్కిపోయి, ఎండిపోయి, పిచ్చుక పిల్లులాగా తయారయ్యారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం అతన్ని చూసి, నువ్వు అల్లాహ్తో దువా చెయ్యవా, ఏ అల్లాహ్ నాకు ఆరోగ్యం ప్రసాదించమని? ఆ సహాబీ అన్నారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం, నేను అల్లాహ్తో ఈ విధంగా దువా చేస్తూ ఉంటాను, ఏ అల్లాహ్, పరలోకంలో నాకు విధించే శిక్షను ఇక్కడే ఇచ్చేయి, పరలోకంలో నేను ఆ శిక్షను భరించలేను, నాకు ఇహలోకంలోనే ప్రసాదించు అని అల్లాహ్తో దువా చేస్తూ ఉంటాను అన్నారు. దానికి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం, సుబ్హానల్లాహ్, ఇలా నువ్వు దువా చేస్తూ ఉంటావా? ఓ అల్లాహ్ యొక్క భక్తుడా, అల్లాహ్ యొక్క శిక్షను నువ్వు ఇహలోకంలో కూడా భరించలేవు. ఎప్పుడు కూడా ఇటువంటి దువాను చెయ్యవద్దు. ఇలా దువా చెయ్యి, రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసన వఫిల్ ఆఖిరతి హసన వకీనా అదాబన్నార్. ఏ అల్లాహ్, నాకు ఇహలోకంలో కూడా శుభాలని ప్రసాదించు, పరలోకంలో కూడా శుభాలను ప్రసాదించు, నరకం యొక్క అగ్ని నుంచి నన్ను కాపాడు. దానికి ఆ సహాబీ, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం, నాకు అర్థమైపోయింది, ఇంకెప్పుడు నేను ఇలా దువా చేయను అన్నారు. కొంతకాలం తర్వాత అతను యథావిధిగా ముందు ఉన్న పరిస్థితుల్లో వచ్చేశారు, ఆరోగ్యవంతులైపోయారు.